ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. నిన్ను స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. నిన్ను స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా. ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా. రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. నా బలమా నా కోట ఆరాధన నీకే. నా బలమా నా కోట ఆరాధన నీకే. నా దుర్గమా ఆశ్రయమా ఆరాధన నీకే. నా దుర్గమా, ఆశ్రయమా, ఆరాధన నీకే. ఆరాధన, ఆరాధన, అబ్బా తండ్రి నీకేనయ్యా. ఆరాధన, ఆరాధన, అబ్బా తండ్రి నీకేనయ్యా.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు తెలియజేస్తున్నాం. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి. మీరంతా క్షేమంగా ఉన్నారు కదా? సంతోషంగా ఉన్నారా? ఆరోగ్యంగా ఉన్నారా? మరలా ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయి కదా. చక్కటి చల్లటి ప్రశాంత వాతావరణం కొరకు ప్రార్థన చేద్దాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ వాక్యాన్ని చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనం కలిసి చదువుకుందాం. నా జనులు అవివేకులు, వారు నన్ను ఎరగరు. మరలా చదువుకుందామండి. నా జనులు అవివేకులు, వారు నన్ను ఎరగరు. ఈ వాక్యం చాలా తేటగా ఉంది కదా అండి. వాక్యం చదివితే మనం ఎటువంటి వారమో ప్రభు చెబుతున్నాడు కదా. మనం ఎటువంటి వారం అయ్యున్నామో వాక్యము ద్వారా మనం తెలుసుకుంటున్నాం కదా. ఆయన ఒక నింద వేస్తా ఉన్నాడు. నా జనులు అవివేకులు ఒకటి, రెండు వారు నన్ను ఎరగరు. కాబట్టి ఇక్కడ మన యొక్క అంశము అవివేక ప్రజలు. అవివేక ప్రజలు అంటే వివేకము లేనటువంటి ప్రజలు, వివేకము లేని ప్రజలు. మరి వివేకం ఎవరివ్వాలి? దేవుడు ఇవ్వాలండి. దేవుణ్ణి కలిగి ఉన్నప్పుడు వివేకంగా మనం ప్రవర్తించాలి, అవివేకులుగా ఉండకూడదు. అవివేకులంటే దేవుని ఎరిగి దేవుని వైపు తిరగకుండా ఉండుట.
దేవునిని ఎరిగి దేవునిని మనము స్తుతించకుండా విడిచిపెట్టుట. మరి రాజుల మొదటి గ్రంథములో సొలొమోను కనిపిస్తాడు, జ్ఞాని. గిబియోనులో బలులు అర్పించాడు, వెయ్యి బలులు. రాత్రి అట ఆయనకు దైవ దర్శనం కలిగి నీకు ఏం చేయాలి అని అడుగుతున్నప్పుడు, నా తండ్రి యొక్క విశాల సామ్రాజ్యాన్ని నా భుజస్కంధాల మీద ఉంచావు, దాన్ని పరిపాలించడానికి నాకు ఇదిగో జ్ఞానం లేదు, కాబట్టి వివేకము కలిగినటువంటి హృదయాన్ని నాకు దయచేయమని అతడు ప్రార్థించినప్పుడట, లోక సంబంధంగా నీవు అడగకూడనటువంటి అష్టైశ్వర్యాలు నువ్వు అడుగక వివేకాన్ని అడిగావు కాబట్టి నీవు అడగనటువంటి అష్టైశ్వర్యాలు నీవు అడిగిన వివేకాన్ని కూడా ఇస్తాను. నీకు ముందు కానీ నీ వెనుక కానీ నీ వంటి రాజులు ఎవరూ ఉండరు అని యెహోవా దేవుడు మెచ్చి వరమిచ్చాడు అని దైవవాక్యంలో మనం చదువుకుంటూ ఉన్నాం. వివేకము కలిగినటువంటి హృదయముతో ఎవరూ తీర్చలేనటువంటి తీర్పులు తీర్చాడు. షెబాదేశపు రాణి బల్కీస్ రాణి వచ్చి ఆమె వస్తూ వస్తూ రెండు పువ్వులు తీసుకొచ్చినదట, ఫ్లవర్స్. ఆయన జ్ఞానాన్ని పరిశీలించడానికి ఒకటి ఒక టెస్ట్ ఏంటంటే, మహారాజా, నేను ఈ రెండు పువ్వులు నీ ఎదుట ఉంచుతున్నాను, నీవు దాన్ని తాకకూడదు, ముట్టకూడదు, వాసన చూడకూడదు. దీంట్లో ఒకటి న్యాచురల్ ఫ్లవర్, ఇది ప్రకృతి సిద్ధమైనది. రెండవది అన్ అది అన్యాచురల్, అది ప్రకృతి సిద్ధము కానిది. ఈ రెండింటిలో ఏది నిజమైన పుష్పము నువ్వు చెప్పాలి. ఆ మాట చెప్పి ఎదురు ఉన్నటువంటి బల్ల మీద పెట్టి కొంతసేపు వారి మధ్య రాజ్యాన్ని గుర్చినటువంటి మాటలు చాలాసేపు వారు కలిసి మాట్లాడుకున్నారు. చాలా సమయం అయిన తర్వాత జ్ఞాని అయిన సొలొమోను అంటాడట, ఒక చేతితో ఒక పువ్వును పట్టుకుని, ఇది ప్రకృతి సిద్ధమైనటువంటిది, ఇది గులాబీ లేకుంటే సువాసనలు వెదజల్లేది అని చెప్పినప్పుడు ఆశ్చర్యపోయిందట. దానికి కారణం ఏమిటని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు మరి యొక్క ఏదైతే ఆర్టిఫిషియల్గా ఉందో దాని మీద ఎటువంటి తుమ్మెదలు వాలటం లేదు. కానీ ఏదైతే అది చెట్టుకు కాసినటువంటి పువ్వో ఆ పువ్వు మీద తుమ్మెదలు వాలుతూ ఉన్నాయి.
దీనంతటికీ కారణం దేవుడు ఆయనకిచ్చిన వివేకము కలిగిన మనస్సు. కాబట్టి దేవుని యొక్క వాక్యం అంటుంది, నా జనులు అవివేకులు, వివేకం లేదు, కాబట్టి వారు ఎరిగి ఎరగనట్టున్నారు, నన్ను ఎరగనటువంటి వారుగా ఉన్నారు. సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనంలో చూస్తూ ఉంటున్నప్పుడు అహరోను, అయ్యా నా ప్రభువ, మేము అవివేకులతో పాపులమైనటువంటి మేము చేసినటువంటి ఈ పాపమును మా మీద మోపకము. అవివేకులు ఏం చేస్తారట? పాపం చేస్తారట. కాబట్టి వీళ్ళు ఏం చేశారు? ఇక్కడ అవివేకులము, నా ప్రభువ మేము అవివేకులము, పాపులమైనటువంటి మేము చేసినటువంటి పాపమును మా మీద మోపొద్దు అని వారు ఒప్పుకుంటూ ఉన్నట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం. ద్వితీయోపదేశకాండములో ముప్పై రెండవ అధ్యాయంలో ఇరవై ఒకటో వచనములో చూస్తూ ఉన్నప్పుడు ఇక్కడ అవివేక జనము వలన వారికి కోపము పుట్టింతును. రెండవ మాట, వారు దైవము కాని దాని వలన నాకు రోషము పుట్టించారు. చూసారా, దేవుడు కానిటువంటి వారిని పూజిస్తున్నారు, అంటే విగ్రహములకు వారు పూజ చేస్తా ఉన్నారు, అర్పిస్తున్నారు. ఈ వ్యర్థ ప్రవర్తన వలన నాకు ఆగ్రహము పుట్టించాను. ఈ వ్యర్థ ప్రవర్తన, అనవసరమైనటువంటి ఇవి ఇటువంటి ఉపయోగము లేని నిరుపయోగమైనటువంటి ఆరాధన, విగ్రహారాధన చేస్తూ వారి ప్రవర్తనను బట్టి నాకు వారి మీద కోపం పుట్టింది అంటాడు. సమూయేలు మొదటి గ్రంథం పదమూడవ అధ్యాయం పదమూడవ వచనంలో దైవవాక్యం అంటుంది, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన ఆజ్ఞను గైకొనక నీవు అని వివేకపు పని చేసితివి. దేవుడు మనకు ఆజ్ఞలు ఇచ్చాడు. దేవుని యొక్క ఆజ్ఞ గైకొనాలి. నా ఆజ్ఞలు గైకొనువాడు బ్రతుకును అంటే గైకొనవాడు ఏం చేస్తాడు? చనిపోతాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యం ఉంటుంది, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన ఆజ్ఞలు గైకొనక నీవు అవివేకపు పని చేసితివి. సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో చూస్తే ఇక్కడ అంటాడు, ఆ అవివేక హృదయులు తమ మూఢత్వమును వెల్లడి చేదురు. అవివేకముతో జీవించేవారు, అవివేకముతో ఉన్నటువంటి హృదయము కలిగినటువంటి వారు, వివేకము లేనటువంటి వారు ఎలాగుంటారట? తమ మూఢత్వం అంటే తమ మూర్ఖత్వాన్ని వారు తెలియచేస్తారు. అందుకని మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం పదిహేడవ వచనములో దైవవాక్యం అంటుంది, అవివేకులారా వివేకము లేనటువంటి వారలారా, అంధులారా అంటే గ్రుడ్డి వారలారా. చూసారా అండి, అవివేకులు ఎటువంటి వారట? గ్రుడ్డి వారే. దేవుణ్ణి చూస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు? దయ్యాలకు పూజ చేస్తారు, రాళ్ళకి రప్పలకు పూజ చేస్తూ ఉంటారు. నిజ దేవుణ్ణి సృష్టికర్తను మరచి సృష్టాన్ని పూజిస్తూ ఉంటుంటే వారు అవివేక హృదయం అంధకారమయ్యను అని దేవుని యొక్క మాటలు రోమాపత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనంలో మాట్లాడుతున్నాడు. వారి అవివేక హృదయము అంధకారమాయను, తమ జ్ఞానులమని చెప్పుకొనొచ్చు బుద్ధిహీనులయ్యిరి. జ్ఞానులు అనుకున్నటువంటి వారు జ్ఞానము కలిగిన పని చేయాలి, జ్ఞానము కలిగిన దేవుని మార్గంలో నడవాలి. కానీ అజ్ఞానుల వలె వారు అంధకారములో వారు నడుస్తూ ఉంటూ ఉన్నారు. ముగింపుగా ఇక్కడ మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చూస్తూ ఉంటున్నప్పుడు లోపల నుండి వచ్చినవన్నీ అని అక్కడ చాలా లిస్ట్ ఉంది, చదవండి. ఇక్కడ మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం అంతా చదివితే లోపల నుండి వచ్చినవన్నీ అనగా అని చెబుతాడు. వాటిలో కొన్ని లిస్ట్ ఇచ్చి వాటిలో అవివేకం కూడా ఉన్నదట, అది కూడా లోపల నుండే వస్తుందట. ఇది మనుష్యుని ఏం చేస్తుందంటే అపవిత్రపరుస్తూ ఉంటుంది. లోపల నుండి వచ్చే అవివేకము, అవివేకపు మాటలు కూడా ఏం చేస్తాయండి? మనుష్యుని ఇది నష్టపరుస్తూ ఉంటాయి. కాబట్టి అవివేకులు నన్ను ఎరగరు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని దృష్టిలో తన యొక్క పోలిక తన జీవమునిచ్చినటువంటి మానవుడు దేవుని కలిగిన వివేకిగా ఉండాలి. వివేకము కలిగి జీవించాలి, వివేకము కలిగి ఆరాధించాలి, వివేకము కలిగి దేవుని సన్నిధికి రావాలి. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందన. మా అవివేకపు మనస్సు దూరపరచుమని, మా మూర్ఖత్వాన్ని దూరపరచుమని నాయనా, ఈ సృష్టాన్ని పూజించటం అని సృష్టిని ఆరాధించటం నేర్పించమని ప్రార్థిస్తాం. అనారోగ్యముతో ఉన్న వారిని స్వస్థపరచండి, చల్లటి వాతావరణం కలుగుచేయండి, రక్షణ లేని వారికి రక్షణ కలుగుచేయండి. పరీక్షల కొరకు నాయన, డిఎస్సి కొరకు, టెట్ కొరకు నాయన, ఇంకా గ్రూప్స్లో నా తండ్రి మరి యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుతున్న బిడ్డలకు విజయాన్ని కలుగుచ్చాడు, ఉద్యోగ ప్రయత్నాలు విజయం కలుగుచేయండి తండ్రి. అలాగే ప్రభా, ఇదిగో తండ్రి, నీ కాపుదల భద్రతని బిడ్డలకు దాయిచ్చి మరి యేసు ప్రభు దివ్య నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.